ఏడుకొండ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ వెంకటేశ పాహిమాం శ్రీనివాస రక్ష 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 జనార్దన రక్ష రక్ష స్వామి. ఇప్పుడు మనము మహాభారత యుద్ధం గురించి విన్నాం. 18 రోజులు అతి భయంకరంగా జరిగింది. అందులో జరిగిన కొన్ని వేల మంది చనిపోయారు. అస్త్రం ఏంటి, శస్త్రాలు ఏం వాడారు, అస్త్రాలు ఏం వాడారు, వాటి పవర్ ఏమిటి, అవి ఎవరెవరు వాడారు అనేది మనము ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఎన్ని రకాల వస్తువులు వాడారు, ఎన్ని రకాల అస్త్రాలు, అస్త్రం అంటే ఏంటి, ఎంత విధ్వంసాన్ని సృష్టిస్తుంది అది అనే దానికి మనం తెలుసుకుందాం. మనం మహాభారతంలో అతి పెద్ద యుద్ధం ఇది. ఇది కేవలము ధనుర్విద్య బలం కాదు, ధీరుల పరాక్రమం కూడా కాదు, దేవతల ప్రసాదంగా జరిగినది. రకరకాలైన అన్ని ఆయుధాలని మనము వాటి ద్వారా జరిగింది. ఇవన్నీ కలిసి కురుక్షేత్రాన్ని ప్రయోగక్షేత్రంగా మార్చాయి. ఇప్పుడు మనము వాటి ప్రయోగాల యొక్క మహిమల్ని, అస్త్రాల యొక్క మహిమ తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధంలో 64 అస్త్రాలు వాడారని మనకు పురాణాల ప్రకారం తెలుస్తుంది. ఆ పురాణాల ప్రకారము 64 అస్త్రాలు వాడలేదు, కేవలం 30-20 వాడారని చెప్తున్నారు. అందులో చాలామంది వీరులు కూడా ఉన్నారు తెలిసింది మనకి. 64 అస్త్రాలు ఎందుకు 64 అస్త్రాలు ఉపయోగించాలంటే ఇప్పటికీ పురాణాల ప్రకారం ఎవరికీ తెలియదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే అవి మీరు కామెంట్ చేయండి, దాంట్లో పెద్ద విషయం లేదు. ఇప్పుడు మనము ఈ అస్త్రాలను ఎవరు వాడారు, ఈ 64 అస్త్రాలు అంటే ఇక్కడ మనకు తెలిసినందుకు 30 పైగా అస్త్రాలు ఉన్నాయని. ఆ 30 పైగా అస్త్రాలు వాడినవి ఏంటి, ఎవరు వాడారు మనం తప్పకుండా తెలుసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే వాటి గురించి తెలుసుకుంటే వాటి శక్తి ఏంటో మనకు తెలుస్తుంది. అవి ఎవరు వాడారు? ఒకటి బ్రహ్మాస్త్రం, సాక్షాత్తు బ్రహ్మదేవుడు వరంగా అనిపించింది. అశ్వత్థ కర్మునుడు, అశ్వత్థామ వీళ్ళు వాడారనమాట. ఇది వదిలితే బ్రహ్మాస్త్రము లక్షల మందిని భూమిని సైతం ఇది నశింపజేస్తుంది. ఇది చాలా యుద్ధంలో చివరి మార్గంగా వాడతారు. రెండోది బ్రహ్మజరాస్త్రం. బ్రహ్మాస్త్రం కంటే ఇది రెండు విధాలుగా శక్తివంతం. ఇది కురుక్షేత్రంలో అర్జునుడు, అశ్వత్థాముడు ఇద్దరు వాడటానికి ప్రయత్నించారు. కృష్ణుడు జోక్యం చేసి ప్రపంచాన్ని రక్షించింది. మూడవది పశుపదార్థం అంటే శివుని అస్త్రం. పాశుపదార్థ అస్త్రం అంటే చాలా శక్తివంతమైంది. దాన్ని తపస్సు చేసేది లభించింది. జపం, ధ్యానం ఇవన్నీ కూడా చేసుకుని ఈ రూపంలో అయినా వదిలేయచ్చు దీన్ని. ఇది వదిలిన చోట ఎవరు బ్రతకరు. కానీ అర్జునుడు యుద్ధంలో వాడలేదు, ఎందుకంటే అది వినాశనం తప్ప మరి ఏది చేయలేదని దాన్ని వేయటం మానేశాడు.
నాలుగవది నారాయణాస్త్రం. అశ్వత్థాముడికి అనుకూలమైన అస్త్రం ఇది. ఇది వేద బాణాలాగా విరుచుకుపడుతుంది. ఇది ఎంత వాడినైనా లొంగిన వాళ్ళని తప్ప మిగిలిన అందరినీ కూడా చంపేస్తుంది. పాండవ సైన్యం కూడా లొంగకపోతే ఆ రోజు అంతమైపోయింది. ఐదోది ఆగ్నేయాస్త్రం. అగ్నిదేవుని శక్తి ఎక్కడ పడితే అక్కడ అగ్ని జ్వాలలు వ్యాపిస్తాయి. దీనిని అర్జునుడు 10 సార్లు వాడాడు. ఆరోది వరుణాస్త్రం. వరుణదేవుని అస్త్రం నీటి ప్రవాహాన్ని సృష్టించే అంత శక్తివంతమైంది. భీష్ముడు, ద్రోణాచార్యుడు దీన్ని వాడారు. ఏడవది వాయుస్త్రము. వాయుదేవుని శక్తి తుఫాన్లు పుట్టిస్తుంది, యుద్ధరంగంలో శత్రువుని నాశనం చేస్తుంది. అర్జునుడిని దీన్ని వాడి శత్రువును వాడటానికి ఉపయోగించాడు. ఎనిమిదవది నాగాస్త్రం. పాముల రూపంలో బాణాలు శక్తుల రూపం మీద ఉపయోగపడతాయి. దీన్ని కర్ణుడు దీన్ని అర్జునుడిపై వాడాడు. అర్జునుడిని చేర్చలేదు, కానీ అర్జునుడి రథాన్ని కిందికి నొక్కి వేసింది అనమాట. కాబట్టి కృష్ణుడు కిందికి నొక్కాడు కాబట్టి తెలుస్తుంది. దాన్ని గరుడాస్త్రం. నాగాస్త్రానికి ప్రత్యామ్నాయం ఇది. దీన్ని నాగాస్త్రాన్ని అర్జునుడు దీన్ని అడ్డుకున్నాడు. తర్వాత ఇంద్రాస్త్రం. ఇంద్రుడి వజ్రాయుధం చాలా శక్తివంతమైంది. ఒకేసారి శత్రువుని నాశనం చేయగల శక్తి ఉంది. అర్జునుడు దీన్ని మహాసమరంలో వాడారు. 11వ అస్త్రం ఇది వాసవి శక్తి. కర్ణుని అత్యంత శక్తివంతమైన అస్త్రం. ఇంద్రుడు ఒక్కసారి మాత్రమే వాడుకోమని ఇచ్చాడు. ఇది ఘటోత్కచును చంపడానికి దీన్ని వాడాడు. కానీ కర్ణుని చేతి నుంచి జారిపోయింది. అంజలికస్త్రం ఒకే బాణమును శత్రువు ప్రాణం తీసేస్తుంది. అర్జునుడు దీన్ని వాడి కర్ణుని తలను నరికేశాడు. పశుపాతాస్త్రము. ఇది శత్రువు నిద్రలోకి నెట్టేసి దీనికి ఉంటుంది. భీష్ముడి మధ్య ఈ యుద్ధంలో వాడలేదు దీన్ని. 14 సమ్మోహనస్త్రం. మతిమరి పెంచే శక్తి ఈ అస్త్రానికి ఉంటుంది. ఈ అస్త్రాన్ని వదిలినప్పుడు ఎవరైనా సరే మతి మర్చిపోతాడు, వాళ్ళకి ఏమీ కనిపించదు, కళ్ళ నిండా చీకటి. అర్జునుడు దీన్ని వాడినప్పుడు శత్రువులందరికీ కూడా ఏమీ కనిపించకుండా అయిపోయింది. దుష్టమన్యుడు దీన్ని వాడాడు. పాశుపతాస్త్రము. ఇది శత్రువులని నలిపేస్తుంది. 16వది బాండవస్త్రం. పరశురాముని వంశానికి చెందిన శక్తి. కర్ణుడు దీనిని వాడి అమితమైన బాణవర్షం కురిపించాడు. నాగప్రాశన శక్తి అంటే అర్జునుడు రాముడు దీనిని వాడారు. అర్జునుడు రాముడు వాడారు. త్వస్తాస్త్రము అంటే మాయాజలం సృష్టించే శక్తి ఉంటుంది, శత్రువులని మోహంలో పడేస్తుంది. చంద్రాస్త్రము. ఈ చంద్రస్త్రం లాంటి కాంతి శత్రువులని తాకుతుంది, కాంతి బాణాల రూపంలో వెలిగిస్తుంది అన్నమాట. సూర్యాస్త్రము సూర్యుని తేజస్సుతో వెలుసుకు పడుతుంది. ఇది శత్రువులను దహనం చేస్తుంది. ఈ యమపాశం. యమపాశము బంధన శక్తి. దీన్ని వాడితే శత్రువులు తప్పించుకోలేరు. 22వది కాలాస్త్రం. సాక్షాత్తు శక్తి. ఇది వదిలితే ఎవరూ తప్పించుకోలేరు, ప్రళయం తప్పదు.
శూలాస్త్రం, త్రిశూలం వలె ఉండే శక్తి, శత్రువులను ఛేదించే శక్తి. శక్తి ఆయుధం, దివ్య శక్తితో నిండి ఉన్న శక్తి ఇది, శత్రువులను నాశనం చేస్తుంది. 21వది కౌమోదిక గద, కృష్ణుడి దివ్య గదగా ఒక దెబ్బకి శత్రువులను బూడిద చేయగలుగుతుంది. 26వది శౌరంగ ధనస్సు, ఈ విష్ణువు వంచిన ధనస్సు అది. రాముడు కృష్ణుడు దేన్ని వాడారు. అపరిమితమైన బలాన్ని బాణాలను వదులుతుంది. 27వది కండకా ఖడ్గం, నందక ఖడ్గం, ఇది విష్ణుడి యొక్క అస్త్రం ఇది. 28వది వజ్రాయుధం, ఇంద్రుని వజ్రం పర్వతాలను చెరిపేసిన శక్తి. 29వది భీముని గద, సాధారణ గద కాదు ఇది, దివ్యశక్తితో నిండిన ఉన్న ఈ గద, దీని ప్రళయం కనిపిస్తుంది. ఆఖరిది సుదర్శన చక్రం. ఈ చక్రం దేవతలకే భయంకరమైన ఆ శ్రీ మహావిష్ణువు చేతిలో నుండే సుదర్శన చక్రం. ఇది సాధారణ చక్రం కాదు, కాలచక్రం. ఇది తిరుగుతుందంటే ఈ చక్రం ఆపగలిగే శక్తి మూడు లోకాల్లో ఎవరికీ లేదు. ఒకే రాశి విసరగానే ఆకాశాన్ని చేర్చి ఏదైతే శత్రువులను ఎవరి మీద అయితే ప్రయోగించామో ఆ వాళ్ళని ఖండఖండాలుగా నరకగలిగే శక్తి ఈ సుదర్శన చక్రానికి ఉంటుంది. ఈ సుదర్శన చక్రం తిరిగిన చోట వినాశనము తప్పదు, ఇక ఏం మిగలదు. అలా ఇప్పుడు ఈ కురుక్షేత్రంలో వాడిన ఇవి అన్నమాట. దీంట్లో మనము ఎంత గొప్పగా చెప్పుకున్నా ఒక్కొక్క అస్త్రానికి ఒక్కొక్క రకమైన శక్తి ఉంది. ఇవన్నీ కూడా దేవతా శక్తులు. దాన్ని మీరు ఎప్పుడైనా గమనించండి. మనం సినిమాలలో కూడా అక్కడ చూస్తూ ఉంటాము, వాళ్ళు బాణం వేసేటప్పుడు చిన్న బాణమే, దాన్ని ఇలా పెట్టేసి ఆ మంత్రం చదివి వేసినప్పుడు అది బ్రహ్మాస్త్రంగా, వజ్రాయుధంగా, అగ్నిఅస్త్రంగా, నారాయణాస్త్రంగా వీటిగా మారిపోతుంది. అలాగా ఈ 18 రోజు జరిగిన ఈ మహాసంగ్రామంలో కొన్ని వేల మంది వేల మంది వేల మందిని అది నాశనం చేసింది. వాళ్ళు ధర్మానికి విరుద్ధంగా ఉన్నారు కాబట్టి ఆ ప్రళయం సృష్టించిన శ్రీమన్నారాయణుడు ఆ వాళ్ళని అంతం చేసి మళ్ళా ధర్మాన్ని స్థాపించడానికి, అదే యదా యదా సధర్మస్య అని చెప్తారు కదా స్వామి, అందుకు అనమాట. కాబట్టి ఈ అస్త్రాలని వాడి శక్తితో ఈ 18 రోజులు ఆ భయంకరమైన యుద్ధం చేసి శత్రువులని నాశనం చేసిన శ్రీమన్నారాయణుడు, శ్రీకృష్ణుడు అవతారంలో ఉన్న శ్రీమన్నారాయణుడికి ఒకసారి జై శ్రీకృష్ణ. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే.